రేనా?
ఏందో.
సరేనా, కొంచెం చాయ్ పోయిరేనా?
ఇక చాలు తినే.
నీ పేరు చాలా మంది తెలియదు తెలుసా? అమ్మ అమ్మ అని చెప్పి అంటున్నా అని చెప్పి ఒక సిస్టర్ అయితే, బా ఎంత మంచోని అన్న, నేను మంచోని అట. నువ్వు చెప్పమ్మని, నేను మంచోనా చెడోనా?
వాళ్ళు చెప్తే చెప్తారా, నాకు తెలుసు.
అదే మంచోనా అంటే మంచోడు అన్నా కానీ నువ్వు దానికి సమాధానం చెప్తలేవు అని చెప్పంటే ఏ పాటు నీ మంచోని కాకనే కదా.
నీకెందుకు చెప్తా, నీకు కూడా చెప్ప,
అయితే
వాళ్ళకు కూడా చెప్ప.
ఏ పాటు నువ్వు మంచోని కాదన్నట్టు నేను అయితే అది ఆ దేవునికి ఎరక, నాకెరక, నా మనసుకి ఎరక.
నువ్వేసంటారు వాడే.
గుడ్ మార్నింగ్ చెప్పమ్మా, చెప్తలేవు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మేము మధ్యాహ్నం చాయ్ తాగుతున్నాం. ఇప్పుడే గుడ్ మార్నింగ్ చెప్పి మధ్యాహ్నం ఏంది?
మధ్యాహ్నం ఏం లేదు కానీ 12, 11, 12 అవుతుంది. జర నాకు సుధా మార్నింగ్ పోయినా ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. ఇక వచ్చేసరికి ఆమె పని అంతా చేసుకొని రెడీ అవుతుంది తినడానికి అని చెప్పి. ఇక ఇప్పుడు నేను జర బయట టిఫిన్ చేసి ఉంటే ఇప్పుడు అద్దమ్మా అన్నం అని చెప్పి అంటే కొంచెం ఛాయ్ అయితే తాగు అని చెప్పి ఛాయ్ పోస్తుంది. ఇక ఛాయ్ తాగి
నేను తిన్నా
తిన్నాను. పత్ని ప్రత్యక్ష దైవం అంటారు, వచ్చేదాకా చూసలేదా?
మొన్నటి చేపల కూర వేసుకుంది.
చేప మంచిగా ఉంది కదా చేపల కూర.
సండే రోజు వండిన చేపల కూర ఇయ్యాల తినడైంది.
నాకేమన్నా వెళ్తుందా?
నిన్న మండే ఎవరైనా తినలేం కదా ఇక. మొన్న ఒకటే టైం తింటివి. ఇవి ఒక్కసారి ఇప్పాలవా? ఇవి చిన్నగా వస్తుంది మంట, ఇది
ఏమవుతుందమ్మా?
పెద్దగా వస్తలేవు.
బాగానే వస్తుంది కదమ్మా పెద్దగా. షాయికి నాకు కుక్కు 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 అంటుంది. ఊళ్ళో అట్లా అంటే ఎవరో తిడుతుర్రు అని, మంట ఎడితే ఎవరో తిడుతుంది అంటారు కదా.
చలి మొత్తమే పోయింది కదా పోయి.
ఏ పొద్దుకి వేడేస్తుందమ్మా, పడుకుంటే అసలు నిద్రనే పడతలేదు.
పిల్లలు షట్టర్లు వేసుకో పోతారా అని అంటే వద్దు మమ్మీ, షట్టర్లు ప్యాక్ చేసి పైన పెట్టేసేయి అంట. అన్నీ విండినాయి ఇయ్యాలి ఇక అలా పెట్టేద్దాం.
బట్టలన్నీ విండాలి మళ్ళీ ఒకసారి, అంత దుమ్ము దుమ్ము పైన మళ్ళీ రగ్గులు వేసుకుంటాం కానమ్మా.
అవును, నా ఫోన్ ఒకసారి.
సామి బంగారు సామి.
ఈ వీడియో అసలు నేను యాక్టింగ్ ఎట్లా చేసిన. అబ్బో అమాయకుడు.
గట్ల చూడు, గట్ల సూత ఇది చేస్తాను నన్ను, తాగుడు తిరుగుడు తిరుగుడేనారా అని చెప్పి.
అవి మాత్రం నేను అన్న మాటలు కావు, పాటకేదో నటించినంతే.
మంచోనే అంటావా?
నేను అనలేను ఆ మాటలు ఇక.
ఊరిని అవ్వ మంచోనే చెడ్డోనేనావా?
కాదు, ఆ వీడియోలు ఇప్పుడు పాటకి నేను అనలేను, ఆ మాటలు అనలేను నేను అంటున్నావు.
నేను మందు గిట్ల ఏం తాగా కదా మరి గట్లా ఇది చేసినావు. ఏం పిల్ల, what are you doing?
Walking.
వాకింగ్ చేస్తున్న పిల్ల ఫ్రెండ్స్.
అవును, తయారైతేనే వాకింగ్ చేయాలా, తయారు కాకుండా చేయొద్దా?
ఇంట్లో పని చేసుకునే ఉంది ఏమన్నా బయట వచ్చి వాకింగ్లు బీకింగ్లేనా?
లేదు, వాకింగ్ అయిపోయినాకనే ఇంట్లో పని.
అంతేనా? జర కొంచెం తిండి తక్కువ అయితే అయిపోతుంది అమ్మ, ఇదంతే నాకు అర్థం కాదు.
సరే, తక్కువ ఎక్కువ అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది? దీన్ని బట్టి నేను ఎక్కువ తింటున్నానా?
ఎక్కువ తింటున్నావు అని కాదు కానీ ఏం పని లేక తిరుగుతున్నావు అని. జర మొగడు ఎప్పుడు పనికే పోతాడు కదా, ఇంట్లో ఉన్నప్పుడైనా అని పక్కకు ఉండి మాట్లాడచ్చు కదా మంచిగా అని నేను అంటాను అట్లా.
పని లేకని కాదు, అట్టెట్లా మాట్లాడతావు? ఎప్పటి పని అప్పుడు చేయాలి, వాకింగ్ చేయాలి, అలవాటు అయింది రోజు కంపల్సరీ చేయాలి. నువ్వు ఇంట్లో ఉన్నావని మాట్లాడడం, ఇంట్లో లేవని మాట్లాడకపోవడం అదేంది?
అయ్యో నీ భర్త పక్కకు, భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఏ పని చేసుకోరు, భర్త సేవ చేసుకోవాలి కానీ నువ్వు పైకి వచ్చి వాకింగ్ చేసుకుంటా నేను కింద ఫోన్ చూసుకుంటా ఏంది ఏమన్నా మంచిగా అనిపిస్తుందా నీకు?
చూడు, నువ్వు ఫోన్ చూస్తే ఏంది, నేను వాకింగ్ చేస్తే నా పని నేను చేసుకుంటా. కింద దిగినాక చాయ్ పెట్టుకుంటా కొద్దిగా,
చాయ్ పెట్టుకొస్తావని చెప్పి వచ్చినా అనమాట.
పెట్టుకొస్తా. ఫోన్ చేస్తే నేనే వచ్చేదానికి.
ఇక ఫోన్ ఎందుకు పైకి వద్దాం, నాకు సుధా కొంచెం మీది కిందికి నడిచినట్టు ఉంటుందని. నీ
మరి గది నువ్వు కూడా ఎట్లా అంటున్నావో నాకు కూడా గట్లే అనిపిస్తుంది. ఊరికే డే అంత ఇంట్లో ఉండి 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 వాకింగ్ పోవాలని కంపల్సరీ అనిపిస్తుంది. వాకింగ్ ఎందుకు వచ్చినావు, తిండి తక్కువ తినొచ్చు కదా, తిండి ఎక్కువ తినొచ్చు కదా అవన్నీ నీకు ఎందుకు పోయి?
కొడతావేంది భావానికి అట్లా అనొచ్చా?
తిండి తక్కువ తింటేంది, ఎక్కువ తింటేంది.
కొంచెం
వాకింగ్ చేయాలి. ఇప్పుడు 1 year నుంచి వాకింగ్ బాగా అలవాటు అయింది.
1 year ఎక్కడమ్మా బాగానే 2 years 2.5 years అవుతుంది కానీ ఈ మధ్యలో ఎక్కువైంది అనమాట. ఈ 1 year నుంచి జర ఎక్కువ చేసినాం, మస్తు వెయిట్ లాస్ అయింది ఫ్రెండ్స్.
అవును, ఏ అయినా ఉన్నా ఇంకా దొడ్డు ఉంటారా ఇంకా సన్నగా.
సాల్తీ అంతకన్నా పక్క అయినా బక్కగా అయితే ఏమన్నా బీమారి అని చెప్పి అనుకుంటారు తెలుసా.
అవునా?
వాకింగ్ చేసే అంతనే చేయాలమ్మా, ఎక్కువ చేసినామంటే ఏమో బీమారి ఉన్నట్టుంది పోరికి గిట్ల అవుతుంది అంతా బక్క ఎండిపోయినట్టు అని చెప్పి అనుకుంటారు. ఒకప్పుడేమో మీ అమ్మ ఊకే అంటుండే జర ఊకే ఖాళీ నీళ్ళే తాగకుర్రి, అసలు అప్పుడప్పుడు కొంచెం అన్నం శుద్ధి తినుర్రి అని చెప్పి అంటుండే, గుర్తుందా?
అవును, శ్రీరాములు పుట్టినప్పుడు.
అంటే అప్పుడు అట్లున్నాం, ఖాళీ నీ మొక్కొక్కటే కనిపించు నీ మోకంలో.
ఇక నువ్వు తిడుతున్నావా, వీడియో తిడుతున్నావా, ఊరికే నా పని నేను చేసుకోకుండా వచ్చి అన్ని వంకర వంకర మాట్లాడతావు.
ఇప్పుడు చూడు ముక్కుతో పాటు పక్కుస్తా కనిపిస్తుంది.
అరే మళ్ళా చేస్తే నిన్నవాడు చెప్పినా కూడా మళ్ళీ వెనక తీస్తావు ఎందుకు అట్లా?
అదేపో అమ్మ కొంచెం చాయ్ పట్టుకురా.
చాయ్ పెట్టాలి, చాయ్ పెట్టి పాలున్నాయి, వేడి వేడి కనిపిస్తుంది పోయి ఎండ.
ఏ అయినా మధ్యాహ్నం వశపడతలే అమ్మా, ఘోరంగా పోయి
నేను 3:30కి వెళ్ళా స్కూల్ కాడికి పోయినా, మస్తు ఎండ అనిపిస్తుంది. ఎండాకాలం వచ్చేసినట్టే ఇక.
వచ్చినట్టే.
ఫిబ్రవరి మంత్ కదా, ఇక మార్చిలో బాగుంటాయి.
నైట్ ఏం తింటావు అమ్మా?
ఏం తిన్నా ఇక, ఎప్పుడే తిన్నా, 4 o'clockకే తిన్నా.
ఏ టిఫిన్ ఇట్లా ఏమన్నా దోశను?
వద్దు వద్దు వద్దు, అదేమొద్దు,
పిల్లలు వచ్చిన తర్వాత నిన్న వస్తే అడగలేరు ఏమన్నది డాడీ అని చెప్పి. నిన్న ఎందుకు అనుకున్నారు, చక్కగా సపరేట్గా అనుకున్నారు కదా.
అవును
ఎలా అన్నది ఏమంటారు కావచ్చు వాళ్ళతో నీకు లేకపోతే ఏమన్నా చేసుకుంటా అంటే చేసుకో.
చేసుకోను, ఏమొద్దు, లైట్గానే ఉంది. ఇప్పుడే అన్నావుగా తిండి తక్కువ తినచ్చు కదా, మళ్ళీ ఎందుకు తినమని అంటున్నావు?
ఆహా లేదమ్మా నువ్వు,
ఒక్క మాట మీద ఉండాలి, అట్లా చెప్పద్దు 12 మాటలు. తిండి తక్కువ తినచ్చు కదా, వాకింగ్ ఎందుకు చేస్తున్నావు అన్నావు కదా.
ఆహా వన్ డే కదమ్మా, ఇవాళ వన్ డే కదా, ఒకటే పూట తింటావు కదా.
ఇక రోజు వన్ టైమే తినాలి ఇక. 3 3 2 2 నేను తినేదే 2 టైమ్స్ అంతే, అసలు 3 టైమ్స్ కూడా అంత కరెక్ట్గా తిననే తినా. ఇక నువ్వు గంత మాట అన్నాక ఇంకా తింటావు, ఇక తినద్దు తినద్దు.
ఏ తిను, ఉట్టిగా అన్నా కాదు,
ఉట్టిగా ఎట్లా అంటావు? నిజాలే అవి, ఉట్టివి కాదు.
నిజాలు మాట్లాడతావు మళ్ళీ ఇవన్నీ కథలు పడతావు అంటావా?
కథలో పడతావు అన్నీ, కరెక్ట్ ఇంకా కథలో పడతావు. చాయ్ పట్టుకొస్తావు.
పెట్టుకురా వాటర్ బాటిల్ తీసుకురామ్మ.
ఆడ ఒక ఖాళీ బాటిల్ ఉండే, ఈ ఫ్రిడ్జ్ బాటిల్స్ అన్నీ ఎక్కడి ఎక్కడనే పెడతారు పిల్లలు అసలు.
ఏది బాటిల్ ఏది? నిన్న సండే కదా, ఆడి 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 ఎక్కడెక్కడ పడేసిపోయారు అన్నమాట.
అట్లే పోతాయి.
కిందికి కొన్ని వాటర్ తీసుకొని ఆ చాయ్ పెట్టుకున్నా, జర మంచి స్ట్రాంగ్ పెట్టమ్మా.
దా నువ్వు కూడా,
ఏ పైకి కూర్చున్నావు కిందికి రా అంటావు.
నేను స్కూల్ కాడికి పోవాలి, టైం అయిందిగా, 6:30.
6 అవుతుంది కదా, 6:30యా
అవును లైట్ అయిపోయినా
చేసినా కదా.
బాగా లైట్ అయిపోయినా ఆ లైట్ వేస్తే అటు వెళ్తురు వస్తుంది. ఇల్లుకే పోయినా లైట్ వేసుకోవాలి. టైం అయిందా?
సరే
పోలే, తీసుకోలేదు నేను.
ఎందుకు
ఆడ ఫుల్ మంది ఉన్నారు, లేట్ అవుతుందని వచ్చేసిన.
నేను సిరమ్మ దగ్గరికి పోతా, పోయి తెచ్చుకోపమ్మా.
తర్వాత తీసుకుంటా.
తెచ్చుకోరాదు కానీ ఇష్టం.
బండి మీద ఎందుకు బయటికి పోతాం కదా ఎప్పుడన్నా, ఆ పిల్లకి కూడా తీసుకోవాలి కదా. నువ్వు తాగినావా?
ఏ తానే అప్పుడు నువ్వు ఇస్తే నేను కొన్ని ఆయన, నువ్వు తాగితే కొన్ని ఆయన కదా.
అమ్మో కింది మీద చెప్తే ఒకటి దమ్ము వస్తుందనే వాకింగ్ చేయడమే గిందుకు.
తినబుద్ధి అవుతుంది కదా, ఆకలి అవుతుంది కదా.
తినను నేను, నిన్ననే 4 o'clock తిన్నా పోయి, ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఇంతకుముందే 4కు తిన్నా.
లేదు లేదు అవుతుంది, నువ్వు అమ్మో చెప్తలేవు.
నేను రాకుండా పోతుంటావు స్కూల్ కాడికి?
మొన్న పోలేదా?
నువ్వెందుకు పోతావు? ఆడెక్కి చూస్తాను, ఎటుపోయింది ఇక్కడ కనబడతలేదు, ఆడ కనిపిస్తలేదు అని చూస్తున్నా.
ఆహా గాజుల బండి కాడికి పోతున్నా అని చెప్పి పోయినావు కదా.
గాలిబండి అక్కడ ముందర గుడి ముందట ఆగింది, కింద దిగాడి కురికే వరకు అక్కడ డౌన్ దాకా పోయింది ఆయన బండి.
ఆల్రెడీ ఆ గల్లీలో చూసిన, ఈ గల్లీలో చూసిన, ఎదురుగా గల్లీలో చూసిన, ఎడ కనిపిస్తారు. మరి అసలు గాజులు తీసుకోవడానికి పోయిందా లేకపోతే గాజులు తయారు చేయడానికి పోయిందా అని చెప్పి అర్థం కాలే.
అబ్బో అబ్బో డైలాగు.
సరే వస్తలే, మొన్న నువ్వు లేకపోతే పోయి తీసుకురాలే శ్రీరమ్మను.
అవును నేను ఎటుపోయినా మరి ఆ రోజు
నువ్వు దుకాణంలోకి ఎటు పోతే, దుకాణంలో కూరగాయలు పోయినావు చిన్నగానే తీసుకొని.
చిన్నగాని తీసుకుని మార్కెట్కి పోయినా, అక్కడికి పోయినా.
మరి ఆ రోజు నువ్వు లేకపోతే నేను పోయి తీసుకురాలే.
మరి ఆ రోజు నువ్వు రాలేదు ఎందుకంటే నువ్వు వస్తే తొందరగా వస్తాం కదా.
నేను ఇంక అప్పుడే వేసినా కదా.
మేమే నడుచుకుంటూ పోయినాం, 7 అయిపోయింది వచ్చేసరికి.
మరి
ఆమె బ్యాగ్ పోయింది, అది బాధ, ప్రాబ్లం అంటే అది.
అలాంటి ప్రాబ్లం ఉండడం వలన అట్లా చేసినాం అన్నట్టు.
ఎట్లనే ఇక ఫ్యాన్ లేకుండా ఉండలేం డాడీ. ఇక వేడి వేడి అవుతుంది ఇంట్లో. చలి అంటే చలి, వేడంటే వేడి అన్నీ. ఇక అమ్మో దా చాయ్ తాగుదా. ఎప్పుడు మరి అందులో తాగే ఛాయ్ అలవాటు నాకు.
ఏమేం చాయ్ కొంచెం కలర్ ఎక్కువ కనిపిస్తుంది,
వేరే చాయ్ పత్తి తెచ్చి సుమక్క చాయ్ పత్తి ఇది బాక్ బక్రియో ఏందో అంటాడు వాడు శివగాడు.
అంతేనా?
ఏం చాయ్ పత్తి తేవాలో పెద్దమ్మ అని అడుగుతున్నాడు. నేను ఎక్కువ జెమినీ వాడతా, ఈ మధ్య ఇది మంచిగా వచ్చిందని తెస్తుండు, వాడే తెస్తుండు, 2 సార్లు వాడే తెచ్చిండు. అంటే ఇది వేరే ప్యాకెట్ తెచ్చి నేను ఇంటికి తీసుకుపోదామని చెప్పేసి తీసుకొచ్చిన మొన్న. ఇక ఇంటికి పోకపోతే మళ్ళీ అన్నీ ఓపెన్ చేసి వాడుతున్నా.
ఎక్కువ శాతం మేము జెమినీ షాప్ కదా వాడతాం ఫ్రెండ్స్.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.